మొత్తానికి మిథున్ రెడ్డికి అయితే ఊరట లభించింది హైకోర్టుకి వెళ్ళిన తర్వాత. ఆయన అడిగింది ఒకటే, లాయర్ల సమక్షంలో విచారించాలి అనేది. దానికి కోర్టు ఒప్పుకుంది. అయితే సీసీ కెమెరాలు ఉన్న చోటే విచారించాలి, మొత్తం న్యాయ విచారణకు సంబంధించి అదే సిట్ విచారణకు సంబంధించి మొత్తం అంతా రికార్డ్ చేయాలన్నారు. దానికైతే కోర్టు అంగీకరించలేదు. మద్యం కొనుగోలు వ్యవహారంలో వైఎస్ఆర్సీపీ ఎంపీ పివి మధున్ మిథున్ రెడ్డి న్యాయవాదుల సమక్షంలోనే విచారించాలి అనేది సిట్కు హైకోర్టు ఆదేశించింది. మిథున్ రెడ్డి వాంగ్మూలాన్ని నమోదు చేసే సమయంలో ఒక న్యాయవాది ఆయన పక్కన ఉండొచ్చు, మరొకరు పది మీటర్ల దూరంలో ఉండాలని చెప్పి స్పష్టం చేసిందట. విచారణ మొత్తం న్యాయవాదికి కనిపించాలని కూడా పేర్కొంది. మిథున్ రెడ్డి వాంగ్మూల నమోదు ప్రక్రియలో న్యాయవాది జోక్యం చేసుకోవడానికి వీలు లేదు అని చెప్పింది. సీసీటీవీ కెమెరాలు ఉన్న చోటనే మిథున్ రెడ్డిని విచారించాలని దర్యాప్తు అధికారిని ఆదేశించింది. తద్వారా మొత్తం ప్రక్రియ పారదర్శకంగా బాధ్యతాయుతంగా సాగుతుంది అని పేర్కొంటూ న్యాయమూర్తి జస్టిస్ తల్లాప్రగడ మల్లికార్జునరావు గురువారం ఉత్తర్వులు ఇచ్చారు. మద్యం కొనుగోళ్ల వ్యవహారంలో ఈ నెల పంతొమ్మిదిన తమ ముందు హాజరు కావాలంటూ సిట్ అధికారులు బుధవారం నోటీసులు ఇచ్చారు. న్యాయవాదుల సమక్షంలో తనను విచారించడంతో పాటు మొత్తం ప్రక్రియను ఆడియో వీడియో రికార్డింగ్ చేసేలా ఆదేశించాలని కోరుతూ మిథున్ రెడ్డి హైకోర్టులో పిటిషన్ వేశారు. దీన్ని మాత్రం జస్టిస్ మల్లికార్జునరావు దీని మీద విచారణ జరిపి మిథున్ తరపున సీనియర్ న్యాయవాది తప్పెటి నిరంజన్ రెడ్డి వాదనలు వినిపించారు. విచారణ సందర్భంగా సిట్ అధికారులు భౌతిక దాడి పాల్పడే అవకాశం ఉంది అన్నారు. దౌర్జన్యపూర్వకంగా వ్యవహరించే అవకాశం ఉందని, అందువల్ల విచారణ ప్రక్రియను ఆడియో వీడియో రికార్డింగ్ చేసేలా ఆదేశం ఇవ్వాలని కోరారు. ఆడియో వీడియో రికార్డింగ్ ద్వారా సాక్షుల విచారణ చేయవచ్చని సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును ప్రస్తావించారు. సిట్ తరపున అడ్వకేట్ జనరల్ దమ్మాలపాటి వాదనలు వినిపించారు. సాక్షుల వాంగ్మూలాలను ఆడియో వీడియో రికార్డింగ్ చేయాలన్న చట్ట నిబంధన ఏదీ లేదు అన్నారు. ఇది పూర్తిగా దర్యాప్తు అధికారి విచక్షణపై ఆధారపడి ఉంటుందన్నారు. ఇరుపక్షాల వాదనలు విన్న న్యాయమూర్తి దా విషయంలో అయితే అంటే సీసీ కెమెరాలు ఉన్న చోట అయితే విచారించండి, ఆడియో వీడియో రికార్డింగ్ అయితే అనుమతి ఇవ్వలేదు. అలాగే న్యాయవాదుల్ని సమక్షంలోనే విచారించాలి అనే దానికైతే ఆదేశాలు ఇచ్చింది.